హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో National Institute of Technology Goa NIT గోవాలో నాన్ టీచింగ్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుంది. మొత్తం ఖాళీలు, వేతనాలు, అప్లై తేదీ మరియు చివరి తేదీ, ఇటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోని చూసే ప్రతి ఒక్కరూ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా చేసుకోండి, పక్కనే వచ్చే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే, ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం. National Institute of Technology Goa non teaching ఉద్యోగాలకు సంబంధించి దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నారు. మొత్తం ఖాళీలు 21 పోస్టులు అయితే ఉన్నాయి. పర్ మంత్ శాలరీ వచ్చేసి 56,100 రూపాయల నుంచి 1,77,500 రూపాయల వరకు పర్ మంత్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. చివరి తేదీ వచ్చేసి ఆల్రెడీ అప్లికేషన్స్ అనేటటువంటి స్టార్ట్ అయిపోయాయి, అప్లై చేసుకోవచ్చు. ఏప్రిల్ 27వ తేదీ 2025 లాస్ట్ డేట్. ఓకే, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అదేవిధంగా TTC technical teachers certificate 42 days summer training course 2025 technical teachers certificate course అనేటటువంటిది స్టార్ట్ అయిపోయింది. దీనికి సంబంధించి ఎలా అప్లై చేసుకో దానికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. Technical teachers certificate 42 days summer training course 2024 నందు అప్పటి నుంచి అంటే 2025 నుంచే చేరుటకు అభ్యర్థి నుంచి దరఖాస్తులను స్వీకరించడమైంది. అభ్యర్థులు 3వ తేదీ 4వ నెల 2025 నుంచి 25వ తేదీ 4వ నెల 2025 వరకు వెబ్సైట్ ద్వారా దరఖాస్తు అనేటటువంటి చేసుకోవచ్చండి. ఓకేనా? అభ్యర్థులు 1వ తేదీ 5వ నెల 2025 నాటికి 18 సంవత్సరాలు నిండైన వారైతే ఉండాలి మరియు 45 సంవత్సరాలు దాటి ఉండకూడదు. ఓకేనా? విద్యా అర్హతలు మనం ఒకసారి చెక్ చేసుకున్నట్టయితే 10వ తరగతి పాస్ అయ్యి టీటీసీ లోయర్ పూర్తి చేసి ఉండాలి. అదేవిధంగా ఎస్ఎస్సి వొకేషనల్ కోర్సు పూర్తి చేసి ఉండాలి. Next board of intermediate education AP జారీ చేసినటువంటి వొకేషనల్ పాస్ సర్టిఫికేట్ అయితే కలిగి ఉండాలి. నెక్స్ట్ అదేవిధంగా state board of technical and training SBTET AP వారు జారీ చేసినటువంటి సర్టిఫికేట్ కూడా కలిగి ఉండాలి. నెక్స్ట్ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ గుర్తింపు కలిగినటువంటి ఐటీఐ ఇన్స్టిట్యూట్ వారు జారీ చేసినటువంటి నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ కలిగి అయితే ఉండాలండి. నెక్స్ట్ ఇండస్ట్రీస్ మరియు కామర్స్ డిపార్ట్మెంట్ వారు జారీ చేసినటువంటి లేదా institute of national handloom weaving వారు జారీ చేసినటువంటి పాస్ సర్టిఫికేట్ అనేటువంటి కలిగి ఉండాలండి. నెక్స్ట్ అదేవిధంగా తెలుగు విశ్వవిద్యాలయం వారు జారీ చేసిన కర్ణాటిక్ మ్యూజిక్ వోకల్ లేదా వీణా లేదా వయోలిన్లలో కూడా ప్రధానంగా డిప్లొమా సర్టిఫికేట్ అనేటటువంటి కలిగి ఉండాలి. ఓకే, ఏదైనా విశ్వవిద్యాలయం నుండి Bachelor of Fine Arts certificate అనేటటువంటి కూడా కలిగి ఉండాలి. కోర్సు జరిగే ప్రదేశాలు మనం చూసుకున్నట్లయితే వైజాగ్, విశాఖపట్నము, నెక్స్ట్ కాకినాడ, 3 గుంటూరు, 4 కడప, 5 అనంతపురం. ఓకేనా? ఈ ప్రాంతాల్లో అయితే కోర్సు అయితే జరుగుతుంది. ఆయా ప్రాంతాల వారికి మీరు ఫోన్ చేసి అడిగి తెలుసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ముఖ్యమైన తేదీలు, ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభం అనేటటువంటిది 3వ తారీఖు 4వ నెల 2020 నుంచి స్టార్ట్ అయిపోయింది. అంటే నిన్నటి నుంచి స్టార్ట్ అయిపోయిందండి. ఓకేనా? ఇక దరఖాస్తు చివరి తేదీ ఈ నెల 25వ తేదీ, అంటే 25వ తారీఖు 4వ నెల 2025కి దరఖాస్తులు అనేవి కంప్లీట్లీ క్లోజ్ అయిపోతాయి. కాబట్టి లాస్ట్ డేట్ అది. కాబట్టి అభ్యర్థులు ఇంట్రెస్ట్ మీరు అర్హత ఉన్న వాళ్ళు త్వరగా అయితే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? రైట్. ఇటువంటి జాబ్ ఇన్ఫర్మేషన్ కానీ, కోర్సులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, లేటెస్ట్ జాబ్ డేట్స్ పొందడం కోసం కూడా ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఏపీ తెలంగాణకు సంబంధించి గవర్నమెంట్ జాబ్స్ కానీ, అదే కాంట్రాక్ట్ బేస్డ్ జాబ్స్ కానీ, అవుట్సోర్సింగ్ జాబ్స్ కానీ, ఇలా ఏ జాబ్స్ అయినా ఇన్ఫర్మేషన్ అయినా కూడా 100% పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తూ వస్తూ ఉన్నాము. ఓకేనా friends? Thank you so much అండి.